అందరికీ నమస్కారం. ఉదయం పూట బాలికగా, సాయంత్రం వృద్ధ స్త్రీలో మారుతూ ఉండే దేవి విగ్రహం ఎక్కడుందో మీకు తెలుసా? ఆశ్చర్యంగా ఉంది కదా. అది ధారీదేవి ఆలయం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయాల్లో మధ్యలో ఉన్న అలకనంద నదీ తీరంలో పూజలు అందుకుంటున్నటువంటి ధారీదేవి అత్యంత శక్తివంతులని చెప్తారు. ఆమెకు ధారామాత అని ఇంకొక పేరు కూడా ఉంది. ధారీదేవి ఆలయం పైన కప్పుండదు. అలా కప్పు లేకుండా ఆలయాన్ని ఉంచడమే ధారీదేవి ఆనందాన్ని కలిగిస్తుంది ఆ ప్రాంతానికి చెందిన హైందవులు భావిస్తుంటారు. ఈ ప్రాంతానికి అవతలి గట్టు దారి అని గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని ఈ దేవాలయాన్ని కలుపుతూ అలకనంద నది పైన ఊగే ఒక బ్రిడ్జ్ ఉంది. శ్రీనగర్ బద్రీనాథ్ రహదారి మార్గంలో తగిలే కళ్యాణ్ సర్ అనే ప్రాంతంలో ఈ ధారీదేవి ఆలయం ఉంది. ఢిల్లీ నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలోనూ, రుద్రప్రయాగ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. తనను పూజించిన వారిని ఎంతో అభిమానంతో కాపాడుతుందో, తనని ధిక్కరించిన వారిని అంత భయంకరంగా శిక్షిస్తుంది. ఈ దేవత యొక్క అద్భుత శక్తిని సూచించే సంఘటన రెండు వేల పదమూడవ సంవత్సరంలో జూన్ నెల పదహారవ తేదీన జరిగింది. ధారీదేవి ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని శ్రీనగర్ పర్వత ప్రాంతాల్లో ప్రవహిస్తున్న అలకనంద నది ఒడ్డున ఉంది. ఆ నది ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తూ ఉంటుందని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేవి యొక్క ప్రభావం కారణంగానే అలకనంద నది ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. శ్రీదేవి ఆలయం దాదాపు ఎనిమిది దశాబ్దాలుగా ఉన్నట్టు ఇక్కడి వారందరూ చెప్తూ ఉంటారు. ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉనికిలో ఉందని మహాభారతంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని బట్టి సిద్ధపీఠం అని భాగవతంలో చెప్పడం జరిగింది. ఈ ప్రదేశంలో మహంకాళి అయిన అమ్మవారు ధారీదేవిగా వెలిసారని, అందువల్లే ఈ ప్రాంతానికి గొప్ప మహత్యం వచ్చిందని భాగవతంలో చెప్పబడింది. అమ్మవారికి సంబంధించిన నూట ఎనిమిది శక్తి పీఠాలలో శ్రీ ధారీదేవి ఆలయం కూడా ఒకటని దేవి భాగవతంలో చెప్పబడింది. ఈ ధారీదేవి ఆదిశక్తి యొక్క ఉగ్ర అంశం అని చెప్తుంటారు. ఈ అమ్మవారిని భక్తితో కొలిచిన వారికి ఎంత మేలు జరుగుతుందో, ధిక్కరించిన వారికి అంత కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు నమ్ముతుంటారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఒకే ఇస్లాం రాజు ఈ ప్రాంతాన్ని పడగొట్టి ఇక్కడ మసీద్ నిర్మించాలని ప్రయత్నం చేశాడు. ఇస్లాం రాజు చేసిన అపచారం కారణంగా ఆ ప్రాంతంలో కొండలు పేలి విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతమంతా నేలమట్టమైపోయింది. ప్రకృతి విపత్తు వందలాది మందిని బలి తీసుకుంది. ఈ దేవి యొక్క మహత్యాన్ని ప్రత్యక్షంగా చవిచూసిన ఇస్లాం రాజు భయపడిపోయి పారిపోయాడు. అప్పటి నుంచి ఈ ధారీదేవి ఆలయం జోలికి ఎవరైనా వెళ్తే అమ్మవారి ఆగ్రహానికి బలి కావాల్సి వస్తుంది అని నమ్మకం ఇక్కడి ప్రజల్లో బలపడింది. ఈ ఆలయ గర్భగుడిలో పై సగ భాగం మాత్రమే ఉంటుంది. ఈ క్షేత్రం ప్రత్యేకత ఏంటంటే మాత రూపం ఉదయం బాలికగాని, మధ్యాహ్నం మధ్య వయసు స్త్రీగాను, సాయంత్రం వృద్ధురాలిగా మారుతూ ఉంటుంది. ఈ ధారీదేవి యొక్క విగ్రహంలోని కింద భాగం కాళీ మట్టలో ఉంది. ఈ మఠంలో ఉన్న అమ్మవారు కాళీమాతగా పిలువబడుతుంది. శ్రీనగర్ హైడ్రో ఎలక్ట్రానిక్ ప్రాజెక్టు కోసం ధారీదేవి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉంచడం జరిగింది.
విద్యుత్ తయారీ కోసం ఈ డ్యాం నిర్మాణం ఉద్దేశించబడింది. మూడు వందల ముప్పై మెగావాట్స్ విద్యుత్ ఉత్పత్తి చేయగల ఈ జల విద్యుత్ని నిర్మించడం కోసం ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఈ ఆలయాన్ని పడగొట్టడానికి ఏమాత్రం ఆలోచించలేదు. అలకనంద నది మీద డ్యాం నిర్మించడం కోసం ఈ ఆలయాన్ని పడగొట్టడం జరిగింది. ప్రభుత్వం చేసిన పొరపాటుకు వేలాది మంది భక్తులు పరిహారం చెల్లాల్సి వచ్చింది. అది ఎలాగంటే, చార్ధామ్ యాత్రకు వెళ్లే అనేక మంది భక్తులను ధారీదేవి కాపాడుతుంటుంది అని భక్తుల నమ్మకం. ఈ శక్తివంతమైన ఆలయాన్ని విద్యుత్ డ్యాం నిర్మించడం కోసం రెండు వేల పదమూడు జూన్ పదహారవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు కొంతమంది కూలీల చేత ప్రభుత్వం ఈ ఆలయాన్ని పడగొట్టింది. ఈ సంఘటన జరిగిన కొన్ని గంటల్లోనే కేదార్నాథ్ ప్రాంతంలో కారు మబ్బులు కమ్ముకొని ఇప్పటి వరకు ఎవ్వరూ ఊహించని కుంభవృష్టి ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు గంటల పాటు ఆ మహావర్షం కొనసాగింది. ఫలితంగా అలకనంద భయంకర రూపం దాల్చి ప్రవహించింది. చాలా ప్రాంతాలు వర్షపు నీటిలో చిక్కుకుపోయాయి. చార్ధామ్ యాత్రకు వెళ్లిన చాలా మంది భక్తులు ఆ వరదల్లో చిక్కుకుపోయారు. ఆ ప్రాంతంలో కొండ పేరగా విరిగి కింద పడిపోయింది. ఆ కొండ ప్రాంతంలో చిక్కుకున్న ప్రజల్ని బయటికి తీయడం చాలా కష్టమైపోయింది. ఈ ప్రాంతంలో కుంభవృష్టిగా వర్షం కురవడం గల కారణం ఏంటి? చాలా మంది ఉత్సాహం పరులు ఆకస్మికంగా వచ్చిన ఈ జల ప్రళయం వెనుక ఉన్న కారణం అని తెలుసుకోవాలని అన్వేషణ ప్రారంభించారు. ధారీదేవి ఆలయం మరియు కాళీమాత ఆలయంలో ఒకే దేవి రెండు వేర్వేరు రూపాల్లో పూజలు అందుకుంటున్నాయి. ధారీదేవి ఈశాన్యం తన కాళ్ళ నుంచి ఆగ్నేయంలో తన శిరస్సు ఉంచింది అనడానికి నిదర్శనం. ఈ రెండు ఆలయాలు ఒకదానికొకటి ఎదురెదురుగా రెండు మూలాలలో ఉన్నాయి. ఈశాన్య దిక్కులో ప్రవహించే ప్రవాహ కారణంగా ఈశాన్యంలో ఉన్న అమ్మవారి యొక్క శిరస్సు ప్రశాంతంగా ఉంచబడుతుంది. నిజానికి కాళీపీఠంలో అమ్మవారి యొక్క మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రం పూజింపబడుతుంది. ఈ స్త్రీ యంత్రాన్ని అమ్మవారి యోనికి ప్రతిరూపంగా అది శంకరాచార్యుల వారి స్థాపించారని తెలుస్తుంది. కాళీమట్టకి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది. ఈ ఉత్తర దిక్కుకు అధిపతి బుధుడుంటాడు. బుధుడు అహింసకు ఆ రకంగా ఉంటాడు. ఫలితంగా ఉత్తర దిక్కు నుంచి వచ్చే శాంతి కారణంగా ఆగ్నేయ దిశలో ఉన్న కాళీ అమ్మవారు శాంతిని ఇస్తూ ఉంటుంది. ఆగ్నేయం యుద్ధానికి, క్రోధానికి కారకుడైన కుజుడికి స్థానమని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆమె ఆగ్నేయ దిక్కులో ఉండడం వల్ల ఆమె కూడా ఆగ్నేయ స్వభావంతోనే ఉంటుంది అని చెప్తుంటారు. ధారీదేవి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసినప్పుడు కాళీమఠ్ ఉన్న విగ్రహానికి ధారీదేవి విగ్రహానికి ఉన్నటువంటి సంబంధం దిక్కులు మారిపోయాయి. ధారీదేవి తన శాంతాన్ని కోల్పోయి ఆగ్రహాన్ని ప్రదర్శించింది. సరిగ్గా మర్నాడే కుంభవృష్టిగా వర్షాలు పడి వరదలు వచ్చి ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఐదు వేల మంది మానవులు మరణించారు. దీనికి కారణం ధారీదేవి విగ్రహాన్ని కదిలించడమే అని ఏ సంబంధం లేదని అనుకోవడం బుద్ధిహీనత కృష్ణాజీ అని సాధువు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.